నమస్కారం అండి, నా పేరు డాక్టర్ రాకేష్. మనం ఈరోజు Sanjeevini TV ఛానల్ ద్వారా చెమటకాయల గురించి తెలుసుకుందాము. ఆయుర్వేదిక్లో చెమటకాయల ప్రకారము ఎందుకు వస్తుంది అనేది మనం తెలుసుకుని దాని ప్రకారం ట్రీట్మెంట్ చూసుకుందాం. చెమటకాయలు అనేది ఎక్కువగా చెమట వచ్చే వాళ్ళకు వస్తుంటుంది. నార్మల్గా చెమట అనేది మనం పని చేస్తే చెమట వస్తుంటుంది. కానీ కొంతమందికి ఏం పని చేయకున్నా కానీ ఎక్కువగా లావు ఉన్న వాళ్ళకు, ఎక్కువ హైజీన్ అనేది మెయింటైన్ చేయని వాళ్ళకు, ఎక్కువగా టైట్ డ్రెస్సెస్ వేస్తుంటారు, అలాగే కలర్ అనేది బ్లాక్ ఎక్కువగా వేస్తుంటారు, అండర్ గార్మెంట్స్ అనేది ఎక్కువగా టైట్గా ఉంటుంది, గాలి ఆడకుండా చేసుకుంటుంటారు. దీని ద్వారా చెమట అనేది నార్మల్గా ఎక్కువగా ఉత్పత్తి అవుతుంది. ఎక్కువ ఉత్పత్తి అయినప్పుడు ఏమవుతుంది, దాంట్లో బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్, మనం సరిగా హైజీనిక్ మెయింటైన్ చేయనప్పుడు ఏమవుతుంది, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఏర్పడుతుంది. ఆ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఈ చెమటకాయ రూపంలో మనకు వస్తుందన్నమాట. కాబట్టి మనము ఈ చెమటకాయలు వచ్చినప్పుడు మనకు అక్కడ ఇన్ఫెక్షన్ ఏర్పడేటప్పుడు స్కిన్ అనేది ఎర్రగా వచ్చి ర్యాష్ లాగా ఏర్పడుతుంటుంది, అలాగే చిన్న చిన్న పొక్కుల్లాగా వస్తుంటుంది. కాబట్టి మనం ఈ చెమటకాయలు వచ్చినప్పుడు సరి అయిన హైజీన్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. ఇప్పుడు చెమట రాకుండా చూసుకోవాలి ఫస్ట్. ఎక్కువగా మనం ఏంది ఇప్పుడు లైఫ్ స్టైల్, ఇప్పుడు కాటన్ డ్రెస్సెస్ కానీ లూజ్ అండర్ గార్మెంట్స్ కానీ ఇది మెయింటైన్ చేసుకొని, ఇప్పుడు అలాగే స్నానం అనేది డైలీ 2 టైమ్స్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత కూడా మరి మంచిగా తుడుచుకోవాలి. చాలామంది ఏం చేస్తారు, హడావిడిలో సరిగ్గా తుడుచుకోరు, దాని నుంచి సరిగా డ్రై అప్ కాకుండా దాని నుంచి కూడా ఇన్ఫెక్షన్స్ ఏర్పడి చెమటకాయలు వచ్చే ఛాన్సెస్ చాలా మటుకు ఉంటాయి. కాబట్టి ఎప్పుడైనా చెమటకాయలు వచ్చినప్పుడు మన ఆయుర్వేదిక్ ప్రకారం ఇప్పుడు మన మార్కెట్లో షవర్ టు షవర్ అని ఒకటి వస్తుంది, నైసిల్ అనేది ఒకటి వస్తుంది. ఇవన్నీ ఆయుర్వేదిక్ పౌడర్సే. ఇవి అడ్వర్టైజ్మెంట్ ఇస్తే పబ్లిక్ తెలుస్తుంది, కానీ యాక్చువల్లీ అన్నీ ఆయుర్వేదిక్ ప్రోడక్ట్సే. మనం ఏదైనా కానీ మన లైఫ్ స్టైల్లో, మన డ్రెస్సింగ్లో, మన ఫుడ్ హ్యాబిట్స్లో కొంత చేంజెస్ చేసుకొని మనం చెప్పిన విధంగా ఈ పౌడర్స్ కానీ, హైడ్రేషన్ అనేది కానీ, అండర్ గార్మెంట్స్ కానీ ఇది కొద్దిగా మనము మెయింటైన్ చేసుకుంటే ఈ చెమటకాయలు అనేది పూర్తిగా నయమవుతుంది.